నమస్తే అండి. వరుడు కావలెను అని ఈ అమ్మాయి పెళ్ళి తల్లిదండ్రులు మా శివసాయి మ్యారేజ్ బ్యూరోకి వచ్చి సంప్రదించగా ఈ అమ్మాయిపై వీడియో చేయడం జరిగింది. ఈ అమ్మాయి పేరు సంధ్య, వయసు ఇరవై మూడు సంవత్సరాలు, సొంతంగా జాబ్ చేస్తుంది. ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదు. మంచి కుర్రాడు దొరికితే పెళ్లి చేసుకుంటా అనే ఉద్దేశంలో ఉంది. ఏ కులమైనా సరే పెళ్లి చేసుకుంటానని మా ముందుకు వచ్చింది. మీకు ఏవైనా సందేహాలు ఉంటే స్క్రీన్ స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని సంప్రదించండి. శివసాయి మ్యారేజ్ బ్యూరో వాళ్ళ నెంబర్ ఇది. ఈ అమ్మాయి ఊరు వచ్చేసి వరంగల్ జిల్లా, ఆరేపల్లి గ్రామం.